BR9 TV Telugu news ఛానల్కు స్వాగతం. కాకినాడ కలక్టరేట్ 104 ఉద్యోగుల సమస్యలు పరిష్కరించాలని కోరుతూ కాకినాడ కలక్టరేట్ వద్ద సిఐటియు ఆధ్వర్యంలో ధర్నా నిర్వహించారు. ఈ సందర్భంగా 108 ఉద్యోగుల సంఘం రాష్ట్ర ప్రధాన కార్యదర్శి చాట్ల రాంబాబు, జిల్లా ప్రధాన కార్యదర్శి ఎం త్రిమూర్తులు మాట్లాడుతూ కూటమి ప్రభుత్వం అధికారంలోకి వచ్చి 8 నెలలు పూర్తిగా వస్తున్న 104 ఉద్యోగుల సమస్యలను పరిష్కరించడంలో తీవ్ర నిర్లక్ష్యం ప్రదర్శిస్తుందని, ఉద్యోగులను కొనసాగించడమే కూటమి ప్రభుత్వం చేసే గొప్ప మేలుగా చెబుతూ వేతనాలు పెంచడంపై దాటా వేస్తుందని విమర్శించారు. పీఎఫ్ యాజమాన్య వాటా, కార్మికుల వాటా రెండు కూడా సిటీసీ పేరుతో ఉద్యోగుల జీతాల నుండే కోత పెడుతున్నారని, దీనివల్ల ప్రతి ఉద్యోగి 2500 రూపాయలు ప్రతి నెల కోల్పోతున్నాడని ఆవేదన వ్యక్తం చేశారు. తక్షణం యాజమాన్యం వాటా ప్రభుత్వమే చెల్లించి ధరలకు అనుగుణంగా వేతనాలు పెంచాలని, సర్వీస్ ఆధారంగా ఉద్యోగుల స్లాబ్ను మార్చాలని డిమాండ్ చేశారు. అరబిందో యాజమాన్యం ప్రతి సంవత్సరం 10% ఇంక్రిమెంట్ పెంచాల్సి ఉండగా గత 5 ఏళ్లలో ఒక్కసారి మాత్రమే పెంచారని, అరబిందో నుండి మిగిలిన 4 ఏళ్లు 40% బకాయి వేతనాలు, గ్రాడ్యుటీ, అర్జిత సెలవులు చెల్లించేలా కూటమి ప్రభుత్వం చర్యలు తీసుకోవాలని డిమాండ్ చేశారు.
బినామీలకి కాంట్రాక్ట్లు అప్పచెప్పి అవుట్సోర్సింగ్ ఉద్యోగులు, కాంట్రాక్ట్ అవుట్సోర్సింగ్ ఉద్యోగులు, ఇతర స్కీమ్లో ఉన్న ఉద్యోగులు భవిష్యత్తును అంధకారంలో పడేయడం ఇది తప్ప మరొకటి కాదు. గౌరవ ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు గారు ఈ విధానాన్ని విరమించుకోవాలని, ఇటువంటి ఆలోచన విరమించుకోవాలని AP state government contract and outsourcing employees teachers workers JAC, NHM JAC, Samagra Shiksha ఉద్యోగుల జేఏసీ, ఆప్కాస్ అవుట్సోర్సింగ్ ఎంప్లాయీస్ ఫెడరేషన్లు విజ్ఞప్తి చేస్తున్నాయి. రాష్ట్ర ప్రభుత్వం కనుక ఆప్కాస్ రద్దు చేసి మళ్ళా ప్రైవేట్ కాంట్రాక్టర్ల వైపు వెళ్లాలని అనుకుంటే కనుక పెద్ద ఎత్తున ఉద్యమిస్తామని చెప్పి హెచ్చరిక చేస్తూ ఉన్నాం. రాష్ట్రంలో ఉమ్మడి రాష్ట్ర కాలం నుంచి కూడా కాంట్రాక్టు, అవుట్సోర్సింగు, ఇతర అన్ని స్కీములో పనిచేస్తున్న ఉద్యోగులందరికీ కూడా ఎంటీఎస్ అమలు చేసేది. గత ప్రభుత్వం దుర్మార్గంగా ఈ ఎంటీఎస్ కన్నా తక్కువ వేతనాల పెంపుదలతో జీవోలు ఇచ్చింది. ఈ రాష్ట్ర ప్రభుత్వం కూడా కేవలం రాష్ట్ర ప్రభుత్వ శాఖల్లో పనిచేస్తున్న వాళ్ళకి మాత్రమే ఎంటీఎస్ అంటూ జీవో 2 ఇచ్చింది. ఇది సరైంది కాదు. జీవో 2ను సవరించాలి. ఈ రాష్ట్రంలో పనిచేస్తున్న మొత్తం అంటే స్కీములు, ప్రభుత్వ శాఖలు, ప్రభుత్వ రంగ సంస్థలు, స్థానిక సంస్థలు, యూనివర్సిటీలు, ధార్మిక సంస్థలు, ప్రభుత్వ సొసైటీల ద్వారా పనిచేస్తున్న మొత్తం ఉద్యోగులందరికీ అంటే national health mission, Samagra Shiksha, 104, 108, Tallibidda express, AYUSH, ఆరోగ్య మిత్ర ఇటువంటి రకరకాల స్కీమ్లో పనిచేస్తున్న ఉద్యోగులందరికీ కూడా ఎంటీఎస్ అమలు చేయాలని చెప్పి State Government Contract and Outsourcing Employees Teachers Workers JAC demand చేస్తోంది. అలాగే కౌన్సిల్ ఎన్నికలు జరగబోతున్నాయి. ఈ కౌన్సిల్ ఎన్నికల్లో మొట్టమొదటి నుంచి ఉమ్మడి రాష్ట్రం నుంచి కూడా కాంట్రాక్ట్ అవుట్సోర్సింగ్ ఉద్యోగులు అన్ని పోరాటాలలో మద్దతుగా నిలిచిన పీడిఎఫ్ అభ్యర్థులను గెలిపించాలని చెప్పి జేఏసీ వాళ్ళకి మద్దతు ప్రకటిస్తోంది. ఉభయ గోదావరి జిల్లాల్లో ఉన్న కాంట్రాక్టు అవుట్సోర్సింగ్ ఉద్యోగులందరూ కూడా, గ్రాడ్యుయేట్ ఓటర్లందరినీ కూడా డివి రాఘవులు గారికి ఒకటే ప్రాధాన్యత ఓటిచ్చి గెలిపించాల్సిందిగా విజ్ఞప్తి చేస్తోంది. AV Nageswararao, chairman, AP State Government Contract and Outsourcing Employees Teachers Workers JAC.